Good afternoon friends, welcome to my channel. Asaf జాహీలో మనం కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. ఈరోజు అసఫ్ జాహీల పాలకుల గురించి చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే అసఫ్ జాహీల వంశవృక్షము. ఫస్ట్ ఎవరు మనకి నిజాం ఉల్ ముల్క్. ఇతనే మొదటి నిజాం అనమాట. ఇతను ఈ నిజాం ఉల్ ముల్క్ అసఫ్ జాహీ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. సెకండ్ వచ్చేసి నాజర్ జంగ్. ఇతను నిజాంగా పిలువబడలేదన్నమాట. ముజఫర్ జంగ్, ఇతను అసఫ్ జాహీ పాలకుడిగానే పరిగణించబడలేదు ముజఫర్ జంగ్. అలాగే సలాబత్ జంగ్, ఇతను కూడా నిజాంగా పిలువబడలేదు. కాబట్టి నిజాముల్ ముల్క్ మొదటి నిజాం అయితే నిజాం అలీ నుంచి రెండవ నిజాం, సికిందర్ జా వచ్చేసి మూడవ నిజాం, నజీరుద్దౌలా వచ్చేసి నాలుగవ నిజాం, అఫ్జలుద్దౌలా వచ్చేసి ఐదవ నిజాం, మీర్ మెహబూబ్ అలీ ఖాన్ వచ్చేసి ఆరవ నిజాం, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వచ్చేసి ఏడవ నిజాం అనమాట. అంటే వీళ్ళ వంశవృక్షం అనమాట ఇది. సో ఇందులో మనకి మొత్తం ఎంతమంది నిజామ్స్ ఉన్నారు అంటే ఏడు మంది నిజామ్స్ ఉన్నారనమాట. ఓకేనా. అట్లాగే మనకి ఇంకేంటి అంటే అసలు నిజాం స్థాపకుడు అంటే అసఫ్జాహీ వంశ స్థాపకుడు ఎవరు అని అంటే మనకి నిజాం ఉల్ ముల్క్ అనమాట. సో మళ్ళీ అసఫ్జాహీలో చివరివాడు ఎవరు అని అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చివరివాడు. అసఫ్జాహీ పాలకుల యొక్క రాజధాని రెండు రాజధానులు అనమాట. వాళ్ళు ప్రారంభంలో ఔరంగజేబ్ రాజధానిగా పరిపాలన సాగించే వాళ్ళు, తర్వాత హైదరాబాద్ రాజధానిగా మారింది. అసఫ్జాహీల యొక్క భాష వచ్చేసి మనకి ఏంటి అంటే పార్సీ భాష మరియు ఉర్దూ భాష అనమాట. వీళ్ళ యొక్క తెగ ఏంటి అంటే తురానీ తెగ. ఓకేనా. మరి ఫస్ట్ పర్సన్ ఎవరు అసఫ్ జాహీల వంశవృక్షంలో అంటే నిజాం ఉల్ ముల్క్. సో కాబట్టి మనం నిజాం ఉల్ ముల్క్ గురించి చూద్దాం. ఓకే, సో నిజాం ఉల్ ముల్క్ వచ్చేసి ఇతడి యొక్క రాజధాని ఔరంగజేబ్ అనమాట. ఇతడి అసలు పేరు ఏంటి అంటే మీర్ కమ్రుద్దీన్. ఓకేనా. మరి ఈ నిజాం ఉల్ ముల్క్ యొక్క బిరుదులు ఏంటి అంటే ఫస్ట్ బిరుదు వచ్చేసి చిన్ కిల్కిచ్ ఖాన్. ఈ బిరుదు ఎవరిచ్చారు అంటే ఔరంగజేబ్ ఇచ్చాడనమాట. మరి చిన్ కిలిచ్ ఖాన్ అంటే ఏంటి అంటే కుర్రకత్తి వీరుడు అని అర్థం. తర్వాత ఇంకొక బిరుదు ఏంటంటే నిజాం ఉల్ ముల్క్ ఫతేజంగ్. ఈ నిజాం ఉల్ ముల్క్ అండ్ ఫతేజంగ్ ఈ రెండు బిరుదులు ఎవరిచ్చారు అంటే ఫారూక్ సియార్ ఇచ్చాడనమాట. థర్డ్ బిరుదు వచ్చేసి మనకి అసఫ్జా. ఈ అసఫ్జా బిరుదు ఎవరిచ్చారు అంటే మొహమ్మద్ షా రంగీలా ఇచ్చాడనమాట. తర్వాత నేక్ బక్త్. నేక్ బక్త్ అంటే ఏంటి అంటే అదృష్టవంతుడు అని చెప్పేసి అర్థం అనమాట. అంటే కొంతమంది పండితుల ప్రకారము ఈ నిజాముల్ ముల్క్ను నేక్ బక్త్ అనేవాళ్ళు, అంటే ఇతను అదృష్టవంతమైనటువంటి వ్యక్తి అని అర్థం అనమాట. అట్లాగే ఇతడు అప్పటి మరాఠా పీష్వా అయినటువంటి ఒకటవ బాజీరావుతో అనేక యుద్ధాలు చేసి పరాజయం పాలై ఈ క్రింది ఒప్పందాలను కుదుర్చుకున్నాడు. అంటే సో నిజాముల్ ముల్క్ ఏం చేశాడు అంటే మరాఠాలతో యుద్ధాలు చేశాడనమాట. ఓకేనా. ఆ మరాఠాలలో అంటే ఇక్కడ అసఫ్ జాహీ సామ్రాజ్యంలో ఎప్పుడైతే నిజాముల్ ముల్క్ ఉన్నాడో ఆ సమయంలో మరాఠా సామ్రాజ్యంలో ఎవరు అంటే పీష్వాల రాజ్యం అనేది చెలరేగిందనమాట. సో అంటే పీష్వాలే మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళు. అప్పటి మరాఠా పీష్వా ఎవరు అని అంటే ఒకటవ బాజీరావు. సో ఈ ఒకటవ బాజీరావు తోటి నిజాముల్ ముల్క్ అనే అతను అనేకటువంటి యుద్ధాలు చేసి ఓడిపోయి ఈ క్రింది ఒప్పందాలు ఏంటి అని అంటే మనకు చూడండి 1728లోనేమో మూంగి శివగాం అనే ఒప్పందం చేసుకున్నాడు. 1731లోనేమో వార్నా అనే ఒప్పందం చేసుకున్నాడు.
1738లో వచ్చేసి దుర్రా సరాయి అనేటువంటి ఒప్పందం చేసుకున్నాడు. అయితే ఈ దుర్రా సరాయి అనే ఒప్పందం అనేది మనకి ఏంటి అంటే ఎప్పుడు జరిగింది దుర్రా సరాయి అంటే 1738లో అనమాట. ఈ ఒప్పందం ప్రకారము మాల్వా రాష్ట్రము మరియు చంబల్ నర్మదా నదుల మధ్య ఉన్నటువంటి ప్రదేశాలను మహారాష్ట్ర వారికి ఇవ్వడానికి మరియు 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడానికి మరాఠాలకు ఇవ్వడం కోసం నిజాం అంగీకరించాడు. అదే దుర్రా సరాయి ఒప్పందం. ఓకేనా? సో దుర్రా సరాయి ఒప్పందం అంటే ఏంటి అంటే మాల్వా రాష్ట్రము మరియు చంబల్ నర్మదా నదుల మధ్య ఉన్నటువంటి ప్రదేశాలను మహారాష్ట్ర వాళ్ళకి ఇవ్వడం కోసము, ఆ ప్రాంతాలే కాకుండా ఇంకా 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు నిజాం. అదే మనకి ఏంటి అంటే దుర్రా సరాయి. సో ఫస్ట్ది ఏంటి, మూంగి శివగాం అన్నాం కదా, అది 1728లో జరిగింది. ఈ మూంగి శివగాం ఒప్పందం ప్రకారం ఏంటి అంటే నిజాం ఉల్ ముల్క్ చౌత్ అంటే 1/4 వంతు, అంటే పండిన పంటలో 1/4 వంతు అనమాట నిజాం ఉల్ ముల్క్ చౌత్ మరియు సర్దేశ్ముఖి. సర్దేశ్ముఖి అంటే 1/10 వంతు, చౌత్ అంటే 1/4 వంతు, సర్దేశ్ముఖి అంటే 1/10 వంతు పన్నులను తన సరిహద్దు ప్రాంతాల నుంచి వసూలు చేసుకోవడానికి మరాఠాలకు అనుమతినిచ్చాడనమాట. ఓకేనా? అంటే మూంగి శివగాం ఒప్పందం ఏం చెప్తుంది అంటే నిజాముల్ ముల్క్ చౌత్ మరియు సర్దేశ్ముఖ్ అనేటువంటి పన్నులని నిజాముల్ ముల్క్ యొక్క సరిహద్దు ప్రాంతాల నుంచి మరాఠాలు వసూలు చేసుకోవడానికి సో మరాఠాలకు అనుమతి అనేది ఇచ్చాడు నిజాముల్ ముల్క్ అనమాట. ఓకేనా? అలాగే ఇంకేంటి అంటే మనకి 1739లో, ఓకేనా, ఈ 1739లో పర్షియా పాలకుడు నాదిర్ షా అనమాట. సో ఆ పర్షియా పాలకుడైనటువంటి నాదిర్ షా కర్నల్ యుద్ధంలో మొఘల్ సైన్యాన్ని ఓడించి ఢిల్లీ వైపు పయనించాడనమాట. అంటే ఎవరు ఈ నాదిర్ షా అనే వ్యక్తి ఎవరు, దేనికి చెందిన అతను అంటే పర్షియా యొక్క పాలకుడు అనమాట. సో ఈయన ఏం చేశాడు అంటే ఈ పర్షియా పాలకుడైనటువంటి నాదిర్ షా కర్నల్ అనేటువంటి యుద్ధంలో మొఘల్ సైన్యాన్ని ఓడించి ఢిల్లీ వైపుకు ప్రయాణం ప్రారంభించాడనమాట. అంటే ఢిల్లీని కూడా ఆక్రమించుకోవడం కోసం రావడం అనేది జరిగింది. సో ఆయన వస్తున్నాడనే విషయాన్ని తెలుసుకున్నటువంటి మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా రంగీలా ఢిల్లీ వదిలి పారిపోయాడనమాట. అంటే పర్షియా రాజు వస్తున్నాడు కాబట్టి తనను ఓడించి చంపించేస్తాడన్న భయంతో ఢిల్లీ వదిలి పారిపోవడం అనేది జరిగిందనమాట. అయితే ఈ విషయం తెలుసుకొని దక్కన్ పాలకుడైనటువంటి నిజాం ఉల్ ముల్క్ మహమ్మద్ షా రంగీలాకు సహాయం చేయడానికి ఢిల్లీకి బయలుదేరి నరమేధాన్ని ఆపడంలో కీలక పాత్ర పోషించాడు. అంటే ఈ మహమ్మద్ షా రంగీలా పారిపోయాడు కదా, సో కాబట్టి తన రాజు ఆపదలో ఉన్నాడనే విషయం తెలుసుకొని దక్కన్ని పరిపాలించేవాడు అప్పుడు నిజాం ఉల్ ముల్క్ అనమాట. అతను ఈ మహమ్మద్ షా రంగీలాకు సహాయం చేయడానికి ఢిల్లీకి బయలుదేరి అక్కడ జరిగేటువంటి నరమేధాన్ని ఆపడంలో ఈ నిజాం ఉల్ ముల్క్ కీలక పాత్ర పోషించాడనమాట. అట్లాగే నాదిర్ షా మరియు మొహమ్మద్ షా రంగీలా మధ్య శాంతి ఒప్పందం కూడా కుదిర్చాడు నిజాం ఉల్ ముల్క్. ఈ శాంతి ఒప్పందం ద్వారా ఏంటి అంటే కోహినూరు వజ్రము, అట్లాగే నెమలి సింహాసనము, అట్లాగే 70 కోట్ల విలువైనటువంటి సొత్తు నాదిర్ షాకు ఇవ్వబడిందనమాట. అంటే యుద్ధం జరగకుండా ఆపినందుకు శాంతి ఒప్పందంలో భాగంగా ఇవన్నీ కూడా ఏంటి, కోహినూరు వజ్రము, నెమలి సింహాసనము మరియు 70 కోట్ల విలువైనటువంటి సొత్తును నాదిర్ షాకు ఇవ్వబడింది అనమాట ఒప్పందంలో భాగంగా. అయితే ఈ మనకి కోహినూరు వజ్రం అన్నాం కదా, అసలు కోహినూరు వజ్రం ఎవరెవరి చేతిలో ఉండేది అంటే ఫస్ట్ కోహినూరు వజ్రం ఎక్కడ దొరికింది అంటే కల్లూరులో దొరికింది అనమాట. సో కల్లూరులో దొరికింది, ఎవరి కాలంలో దొరికింది అంటే ఈ కుతుబ్ షాహీల్లో ఉన్నటువంటి అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో. ఈ అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో దొరికినటువంటి కోహినూరు వజ్రం అనేది మనకి మొఘల్ షాజహాన్స్ ఉంటారు కదా, వాళ్ళతో జరిగినటువంటి యుద్ధంలో అబ్దుల్లా కుతుబ్ షా ఓడిపోయి షాజహాన్కి ఆ కోహినూరు వజ్రాన్ని అప్పగించాడు. మరి షాజహాన్ మొఘల్స్ తర్వాత కంటిన్యూషన్లో మొహమ్మద్ షా రంగీలా మొఘల్ పాలకుడైనప్పుడు సో ఈ షాజహాన్ చేతిలో ఉన్నటువంటి కోహినూరు వజ్రం అనేది మొహమ్మద్ షా రంగీలా దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు మనం చెప్పాం కదా ఈ శాంతి ఒప్పందంలో భాగంగా నాదిర్ షాకి ఇవ్వబడిందని, కాబట్టి మొహమ్మద్ షా రంగీలా నుంచి కోహినూరు వజ్రం నాదిర్ షాకి వెళ్ళింది. నాదిర్ షా తర్వాత ఏంటంటే ఆఫ్ఘన్ పాలకులైనటువంటి పాహుజా చేతిలోకి వెళ్ళింది. ఈ ఆఫ్ఘన్ పాలకులు పాహుజా దగ్గర నుంచి మనకి రంజిత్ సింగ్ దగ్గరికి వెళ్ళింది అనమాట. రంజిత్ సింగ్ నుంచి దిలీప్ సింగ్ అనమాట. సో ఈ దిలీప్ సింగ్ నుంచి బ్రిటిష్ వాళ్ళు లాహోర్ ఒప్పందం, ఇవి రెండు రంజిత్ సింగ్ దిలీప్ సింగ్ వీళ్ళు పంజాబ్ పాలకులు కదా, కాబట్టి ఈ పంజాబ్ లాహోర్ ఒప్పందం కుదుర్చుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. లాహోర్ ఒప్పందం పంజాబ్ వాళ్ళతో కుదుర్చుకోవడం వల్ల మనకి ఏంటి 1846లో ఈ కోహినూరు వజ్రం అనేది బ్రిటిష్ వారికి ఫైనల్గా చేరిందనమాట. ఓకేనా. అలాగే 1748లో ఆఫ్ఘన్ దండయాత్రికుడు అహ్మద్ షా అబ్దాలీ మొదటిసారి భారత్పై దాడి చేశాడనమాట. అంటే ఆఫ్ఘన్ పాలకుడు దండయాత్రికుడు అయినటువంటి అహ్మద్ షా అబ్దాలీ ఉన్నాడు కదా, ఇతను మొట్టమొదటిసారి భారతదేశంపై ఎప్పుడు దాడి జరిపాడు అంటే 1748లో జరిపాడనమాట. అట్లాగే మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా రంగీలాకు సహాయం చేయుటకు నిజాం ఉల్ ముల్క్ దక్కన్ నుండి ఢిల్లీకి బయలుదేరాడు. అంటే మళ్ళీ తర్వాత కూడా యుద్ధం ప్రకటించాడు కాబట్టి మొఘల్స్ పైకి. సో ఆ మొఘల్ చక్రవర్తి అయినటువంటి మహమ్మద్ షా రంగీలాకు సహాయం చేయడానికి నిజాం ఉల్ ముల్క్ వచ్చాడనమాట దక్కన్ నుంచి. సో అతను ఢిల్లీకి బయలుదేరాడు. మార్గమధ్యంలోనే మహారాష్ట్రలోని బుర్హాన్పూర్లో నిజాం ఉల్ ముల్క్ అస్వస్థకు గురై మరణించాడనమాట. అంటే ఎప్పుడైతే ఈ ఆఫ్ఘన్ దండయాత్రికుడు మొఘల్ చక్రవర్తి అయినటువంటి మహమ్మద్ షా రంగీలాపై దండయాత్ర ప్రారంభం చేశాడో ఇతనికి సహాయం చేయడం కోసమై నిజాముల్ ముల్క్ దక్కన్ నుంచి ఢిల్లీకి బయలుదేరాడనమాట. సో ఆ బయలుదేరే సమయంలో మార్గమధ్యంలో మహారాష్ట్రలో బుర్హాన్పూర్లో నిజాముల్ ముల్క్ అస్వస్థతకు గురై మరణించడం అనేది జరిగిందనమాట. సో ఈ నిజాముల్ ముల్క్కి మొత్తం 6 కుమారులు అనమాట. సో ఈ పెద్ద కుమారుడు ఎవరు అంటే గాజావుద్దీన్. ఓకేనా. ఈ గాజావుద్దీన్ ఢిల్లీలోనే ఉండుటకు నిర్ణయించాడనమాట. అంటే దక్కన్ పరిపాలనా బాధ్యతలు తీసుకోవడానికి గాజావుద్దీన్ అనే అతను యాక్సెప్ట్ చేయలేదు. సో అతను ఢిల్లీలోనే ఉండుటకు నిర్ణయించడం వలన రెండవ కుమారుడైనటువంటి నాజర్ జంగ్ తర్వాత నిజాముల్ ముల్క్ తర్వాత దక్కన్కి పాలకుడయ్యాడనమాట.
ఓకేనా? తర్వాత ఈ నిజాం ఉల్ ముల్క్ యొక్క కలం పేరేంటి అంటే షాకీర్ అనే కలం అనమాట. సో నిజాం ఉల్ ముల్క్ ప్రజల యోగక్షేమాలే ముఖ్యమని వాటిని ముందు చూడాలి అని చెప్పేసి తన మరణ శాసనంలో కూడా రాసుకున్నాడు. అంటే తనకి ముఖ్యం ప్రజల యొక్క యోగక్షేమాలే తనకి ఇంపార్టెంట్ అనే విషయాన్ని తన మరణ శాసనంలో కూడా రాసుకున్నాడు నిజాముల్ ముల్క్. తర్వాత ఇతడు దక్కన్ నాణాలను మొఘల్ చక్రవర్తి పేరుపైన ముద్రించాడు. అంటే నిజాముల్ ముల్క్ దక్కన్కి పరిపాలకుడు అయినప్పటికీ కూడా తను సొంత నాణాలను ముద్రించలేదన్నమాట. సో తను దక్కన్ నాణాలను మొఘల్ చక్రవర్తి పేరుపైననే ముద్రించడం అనేది జరిగింది. నిజాం ఉల్ ముల్క్ తన భూభాగాన్ని 3 భాగాలుగా విభజించాడు. రాజ్యంలో 1/3 వంతు భూభాగాన్నేమో తన అధీనంలో ఉంచుకున్నాడు. దీన్నే సర్ఫే ఈకాస్ అని అంటారనమాట. అంటే రాజు పర్యవేక్షణలో ఉండే భూమిని ఏమంటారంటే సర్ఫే కాస్ అని అంటారు. అట్లాగే 2/3 వంతు భూభాగాన్నేమో రాజ్య నిర్వహణ ఖర్చుల కోసం, అంటే రాజ్యాన్ని నడపాలంటే పరిపాలన ఖర్చులు ఉంటాయి కదా వాటి కోసము, సో ఆ ఖర్చుని ఏమంటారు అంటే దివాన్ అంటారు. సో దివాన్ ఖర్చు వచ్చేసి 2/3 వంతు. ఇంకా మిగిలిన భూభాగం ఉంటుంది కదా దాన్ని ప్రభువులకు అధికారులకు పంచాడనమాట. అంటే ప్రభువులు అధికారులు అంటే ఎవరంటే జాగీర్దారులు, జమీందారులు, దేశ్ముఖులు వాళ్ళందరికీ కూడా పంచడం జరిగింది. సో వీళ్ళకు పంచినందుకు గాను ఈ జాగీర్దారులు, జమీందారులు అండ్ దేశ్ముఖులు మనకి రాజుకి ప్రతిఫలంగా నజర్లు, బహుమతులు కూడా సమర్పించడం అనేది జరిగిందనమాట. అట్లాగే నిజాముల్ ముల్క్ మహమ్మదీయులను సైనిక అధికారులుగా నియమించాడు. హిందువులనేమో పరిపాలన రెవెన్యూ విభాగాలలో నియమించాడనమాట. అంటే ముస్లిమ్స్ని సైనిక అధికారులుగా, హిందువులనేమో పరిపాలన రెవెన్యూ విభాగాల్లో నియమించడం అనేది జరిగింది. అలాగే మనకి నిజాం ఉల్ ముల్క్ పర్షియన్, టర్కీ భాషల్లో నిష్ణాతుడు అనమాట. సో ఇతడు మంచి కవి కూడా. మనం ఇందాకే చెప్పాం పార్సీ భాషలో షాకీర్ అంటే ఏంటంటే సంతృప్తుడు. షాకీర్ అనేది నిజాముల్ ముల్క్ యొక్క కలం పేరు అనమాట. ఆ కలంతోటి పేరుతో అనేక కవితలు కూడా చెప్పడం అనేది జరిగింది. అట్లాగే నిజాం ఉల్ ముల్క్ ముఖ్య కార్యదర్శి ఎవరు అంటే లాలా మన్సారాం. సో ఈ ముఖ్య కార్యదర్శి అయినటువంటి లాలా మన్సారాం నిజాం ఉల్ ముల్క్ యొక్క వివిధ సందర్భాల్లో చెప్పిన విషయాలను 94 కథలుగా రాశాడనమాట. అంటే ఈయన ఏం చేశాడు అంటే నిజాం ఉల్ ముల్క్ వివిధ వివిధ సందర్భాల్లో కొన్ని విషయాలు చెప్తుంటాడు కదా, ఆ విషయాలన్నింటినీ కూడా 94 కథలుగా రాయడం అనేది జరిగింది లాలా మన్సారాం. అట్లాగే నిజాం ఉల్ ముల్క్ యొక్క ప్రధాని లేదా అసఫ్ జాహీ వంశం యొక్క మొదటి దివాన్, రెండు ఒకటే. అంటే నిజాముల్ ముల్కే కదా అసఫ్ జాహీ వంశ స్థాపకుడు కాబట్టి నిజాముల్ ముల్క్ యొక్క ప్రధాని అన్నా లేదు అసఫ్ జాహీ వంశ మొదటి దివాన్ అన్నా కూడా ఒకరే. ఎవరు అతను అంటే దియానత్ ఖాన్. ఓకేనా? ఈ దియానత్ ఖాన్ అనే వ్యక్తి మొట్టమొదటి అసఫ్ జాహీ వంశ దివాన్ లేదా నిజాం ఉల్ ముల్క్ యొక్క ప్రధాని అనమాట. సో ఓకేనా? సో ఇది మనకి నిజాం ఉల్ ముల్క్ గురించి. సో నెక్స్ట్ క్లాస్లో మిగిలిన పాలకుల గురించి చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.